ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గతంలో మనం గౌరవేణి పోషయ్య గారిది ఒక వీడియో తీసాం. అది చాలా అందరికీ బాగా ఇంట్రెస్ట్ కలిగింది. తాతగారు చెప్పినటువంటి మంత్రశ్లోకాలను రాతపూర్వకంగా రాసి పెట్టమంటున్నారు. అది మరొకసారి వీడియో తీయమంటున్నారు. అది అందరికీ బాగా నచ్చిందట ఆ వీడియో. ఇంకొకటి, ఈ యొక్క తాతగారు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఇంట్లో ఉండవలసినటువంటి అవి ఇంట్లో ఉంటే అవి ఎవరికి అయినా మేలే చేస్తాయి. అవి తాతగారు చెప్పినటువంటి ఒక దిష్టిది, ఇంటి బంధనకు, ఈ శరీర ఆరోగ్యాలను బాగు చేసేది, దూలాపు దుట్టాపు మురికాపు సన్ను కుదురు సంకతరన్నట్టుగా ఇలాంటి ఒక ఆరోగ్యాలను మొత్తం నూనె రాసుకుంటే పోతుంది. ఇది మనం చదువుకొని మరి అలాంటి మంత్రాలను ఈరోజు రాతపూర్వకంగా రాసి మరొకసారి వాటి విధి విధానాలు. ఇప్పుడు ఇంటి బంధన ఉన్నది ఎగ్జాంపుల్. మనం ఒక కొబ్బరికాయ తూర్పు దర్వాజా అక్కడ ఒకటి కొట్టుకొని తూర్పు నుంచి పడమరకు ఒక రాయి వేయాలి.
దక్షిణం
పడమరకి తూర్పు నుంచి
దక్షిణమే పనవాడికి రాయే.
మళ్ళా దక్షిణానికి పోయి ఉత్తరం వైపు ఒక రాయి వేయాలి. మళ్ళీ పడమరకి వచ్చి పడమటి నుంచి ఉత్తరానికి తూర్పుకు ఒక రాయి వేయాలి. మళ్ళా ఈ ఉత్తరానికి వచ్చి ఉత్తరం నుంచి దక్షిణానికి లాస్ట్ ఎండింగ్ అయితే రాయి. అప్పుడు 4 రాళ్ళు అన్నట్టు వేయడం జరుగుతుంది. మిగతా 4 రాళ్ళు మన కర్చీపులైనా పరసులైనా దోతికైనా ఎలా కట్టుకొని లోపల చెక్కుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గౌరవని పోషయ్య గారి దగ్గర ఉన్నటువంటి ఆ శ్లోకాలను ఇప్పుడు రాసుకొని విధి విధానాలతోటి చెప్పుకున్నాం. ఈరోజు తాతగారి దగ్గరకు వచ్చాము. ఈరోజు తాతగారు ఇక్కడ ఉన్నారు. తాతగారు, ఆ మూడింటిని ఈరోజు మనం రాతపూర్వకంగా రాసి అందరికీ మనం చూపించాలి. వాటిని చూపించినప్పుడు వాళ్ళకు వాళ్ళు చేసుకోవాలి. అది వాళ్ళ వాళ్ళే పనులు అయిపోవాలి. మన దగ్గర దాకా వాళ్ళు రానవసరం లేదు. వారందరూ నేను చూస్తాం, నీ దగ్గరకు వస్తామని అడుగుతున్నారు. మీ నెంబర్ ఇవ్వమని అడుగుతున్నారు. ఇప్పుడు మీ వయసులో వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, మీరు ఇబ్బంది పడడం ఎందుకు? అందుకని వాళ్ళకు వాళ్ళ పనులు అయ్యేటట్టుగా వాళ్ళకు ఆశీర్వాదం ఇచ్చేయండి. అవి రాతపూర్వకంగా నేను రాసి వాళ్ళకి ఈరోజు చూపెడతాను. తాతగారు మరి చెప్దాం వాళ్ళకి. మొదట దిష్టి మంత్రము. దిష్టి చాలా డేంజర్ అది. ఎందుకంటే అందంగా తయారైన వరుణులు ఉన్నారు, కడుపు నిండా తింటే కూడా అబా వాడు అంత తింటానని కూడా అంటారు. అది కడుపు అంత నొప్పి తయారవుతుంది. అందహీనంగా కొందరు తయారవుతారు, ఇది నొప్పులు వచ్చి. ఇంకొకటి తాతగారు దిష్టికి ఎట్లా విధి విధానం ఇప్పుడు చెప్తారు. దాన్ని మీకు రాతపూర్వకంగా ఇప్పుడు నేను రాసి మీకు దాన్ని చూపెట్టి చెప్తాను.
చదవన్నది.
ఆ దిష్టి చదువు.
చింతతోరలో సీతోగుడ్లు మనిషి మొక్కలు మనవతలు దయ్య రూపు కండ్లదాన నీ రూపు నువ్వు తీసుకో నా రూపు నాకు ఇది నాకు చెప్పిన గురువు పాదవన ఈ హనుమన్ల పాదన తల్లి పాదన తండ్రి పాదన సూర్యుని పాదమాన, చంద్రుని పాదమాన, ఆది పాదమాన, భూతల్లి పాదమాన, భూలోక తల్లులారా, భూలోక శక్తులారా, మీ రూపు మూడు తీసుకొని మా రూపు మాకేంది, మాకు చెప్పిన గురువు పాదమాన, ఈర హనుమన్ల పాదమాన అని 3 మాటల ఊదాలి.
దేనికి ఊదాలే?
ఆయనకే ఊదాలి. ఇది పట్టుకొనే ఊదాలి. ఈ ఉప్పును పట్టుకొని, ఉప్పు మన చేతిలో పట్టుకొని.
ఓకే తాతగారు, అది ఇక్కడ పెట్టి నేను చెప్తా. తాతగారు ఏం చెప్తున్నారంటే, దిష్టి ఎవరికైతే తెలుతో ఆ దిష్టి ఉన్నవారిని మనము మన ముఖము తూర్పు ఉండాలి, వారు మన ముఖం చూడాలి.
ఎదురు
అంటే మనం సూర్యుని ముఖాన మనం ఇట్లా స్ట్రేట్గా ఉండాలి.
అను
అటు సైడ్ వాళ్ళని నించోబెట్టి, అంటే ఎదురు ఎదురుగా నించోబెట్టి ఇలాంటి ఉప్పు తీసుకోండి, గల్లుప్పు నా దగ్గరనే ఉంటుంది, గల్లుప్పు అనేది నా దగ్గరనే ఉంటుంది.
నీ దగ్గరనే ఉండాలి.
ఆ మనిషి ఎదురుగా ఉంటాడు. దానికి ఈ మంత్రము రాశాను, దేశ భాషలందు తెలుగులో ఇస్తున్నట్టుగా లిఖితపూర్వకంగా తెలుగులోనే రాశాను. దీని డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది మీకు ఇవి మంత్రాలు అనేటి. ఇక చదివే విధానము, మనము మన ముఖం తూర్పు చూస్తుంది, వాళ్ళది దక్షిణం చూస్తుంది, పడమర చూస్తుంది.
అన్నమాట.
అయితే ఈ ఉప్పును తీసుకుని వాళ్ళ ముంగట 3 సార్లు ఈ మంత్రం చదివి 3 సార్లు గాలి ఊదాలి.
చదివి వాళ్ళకు ఈ ఉప్పుకు, ఆ ఉప్పుకు
వాళ్ళ పైనుంచి ఇక్కడికి ఉప్పు కాడికి రావాలి గాలి. అట్లా 3 సార్లు చదివి 3 సార్లు ఊది, 3 సార్లు చదివి 3 సార్లు ఊది, 3 సార్లు చదివి 3 సార్లు ఊదాలి.
రైట్.
అయితే ఆ ఉప్పును ఇలాంటి దానిలో వేయాలి. వేసి ఇక ఈ మంత్రం చెప్తే వినండి.
మళ్ళా ఇంత అందులో వేసినావు కదా, మళ్ళీ ఇవి ఏం చేయాలంటే మళ్ళా వాళ్ళ మీదకి వెళ్ళి తింపి
ఇంతంత ఇంతంత తీసుకుపోయి వాళ్ళ మీదకెళ్ళి తింపి అగ్గిలో వేయాలి. దీన్ని
దీన్ని అగ్గిలో వేయాలి.
అగ్గిలో వేయాలి. ఈ నీరు కొన్ని వాళ్ళకి తాగిపియాలి. ఇక దీని యొక్క శ్లోకం చదువుతా వినండి. చింత తొర్రలో శీతువ గుడ్లు, మనిషి బొక్కలు, మణిబోతు లెంకలు, దయ్యరూపు కళ్ళదాన, నీ రూపు నువ్వు తీసుకో, నా రూపు నాకి, నాకు చెప్పిన గురువు పాదమాన, ఈ రన్మన్ల పాదమాన, తల్లి పాదమాన, తండ్రి పాదమాన, సూర్యుని పాదమాన, చంద్రుని పాదమాన, ఆదేవి పాదమాన, భూతల్లి పాదమాన, భూలోక తల్లులారా, భూలోక శక్తులారా, మీ పాదాలకు నమస్కారం. నాకు చెప్పిన గురువు పాదమన, ఈ రన్మన్ల పాదమన అని ఈ ఉప్పుకు 3 సార్లు చదివి 3 సార్లు ఊది, 3 సార్లు చదివి 3 సార్లు ఊది, 3 సార్లు చదివి 3 సార్లు ఊది, ఇప్పుడు ఈ విధంగా చేసుకోవాలి ఈ మంత్రాన్ని.
అప్పుడు ఆ మంత్రంతో నివారణ అవుతుందండి.
ఇక అప్పుడు ఆ దిష్టి అనేది వాళ్ళకి అప్పటికప్పుడే నివారణ అవుతుంది. ఈ కొద్దిగా వాటర్ వాళ్ళకు తాగిపించి ముఖం తుడవాలి, అప్పుడు ఈ దిష్టి అనేది పూర్తిగా నివారణ జరుగుతుంది. ఇప్పుడు తాతగారు రెండో శ్లోకాన్ని చెప్తారు. తాతగారు ఈ వాపులకు పట్లకు సంబంధించి చెప్పు, ఎట్లా చెప్పాలి చేయాలనేది.
అది ఏ విధంగా చేసుకోవాలి, ఏ రోగాలు ఏంటో చెప్ప వాళ్ళకు.
ఇప్పుడు నీకు దూలాపు కానీ, దుట్టాపు కానీ, మురికాపు కానీ, సనుకూరు కానీ, సంకదార కానీ, సొన్నారి కానీ, ఇసిరిక కానీ, మహిళలు కానీ, పట్టు కానీ, ఐర్య కానీ, గజ్జి కానీ, ఈ నూనెను మాత్రం ఈ మంత్రం వేసినాక సరిగ్గా దీని కింద 3 ఆకులు పెట్టాలి. బ్రహ్మ విష్ణు శంకరుడు. ఆ 3 ఆకులు వలిన కొద్దీ మనకు అన్నీ కరిగిపోతాయంటే మనకు చక్రంగా అన్నీ అప్పటిదప్పుడు కాదు కానీ 2-3 రోజులకు 2-3 మంత్రాలు వేసుకోవాలి. ఫస్ట్ ఏదంటేనే ఒకటే మంత్రం, కానీ మళ్ళీ తర్వాత 2-3 రోజులకు పోదాం పోదాం అని రాకుండా 2-3 రోజులు తప్పనిసరి వేసుకోవాలి. వేసుకుంటే అవి పోతాయి, అభివృద్ధి మనకు కలుగుతుంది. మనకు శక్తి, మన శక్తి మనకు వస్తుంది. దాన్ని మనం పట్టించుకోవాలి. అది దేవుని కంటే ఎక్కువ జపన మనకు చాలా విశాలంగా మనకు తయారు చేసి మనలా అభివృద్ధి చేస్తుంది మన శరీరాన్ని అని నేను చెప్తున్నా. మీరు తప్పకుండా ఇది పఠించితే చాలా గొప్పగా మీరు అభివృద్ధి అవుతారు.
అది చదవవా?
వీళ్ళు జిట్టపులి పూలు నోటికండా పుట్టించి పరంగా దులాపు దుట్టపుకు మురికపుకు సన్నుకుకు సంకధరకు సొన్నారికి ఇసిరకు మహిళలకు పట్టుకు ఐలకు నాకు చెప్పిన గురువు పాదమన ఈ హనుమల్ల పాన తల్లి పాన తండ్రి పాన సూర్యుని పాన చంద్రుని పాన ఆదేవి పాన భూతల్లి పాన భూలోక తల్లులారా మీ పాదాలకు నమస్కారం. నాకు చెప్పిన గురువు పాన ఈ హనుమల్ల పాన. ఈ గిట్టపులి పులి నోటి వెంట పుట్టించి పరంగా దులాపు దుట్టాపు మురికాపు సన్నుకులకు శంకధరకు సొన్నారికి ఇసిరకు మహిళలకు పట్టుకు ఐరకు నాకు చెప్పిన గురువు పాదాన ఈ హనుమల్ల పాన తల్లి పాన తండ్రి పాన సూర్యుని పాన చంద్రుని పాన ఆదేవి పాన భూతల్లి పాన భూలోక శక్తులారా మీ పాదములకు నమస్కారం. నాకు చెప్పిన గురువు పాన ఈ హనుమల్ల పాదం అని మళ్ళా 3 మాటలు ఊదాలి. వాళ్ళకు ఈ నూనెకు ఊదాలి. మళ్ళా 3 మాటల ఈ మంత్రం గిట్టపులి నోటికండా పుట్టించుకోరంగా దూలాపు దుట్టాపు మురికాపు సన్నుకులకు శంకధరకు సొన్నారికి ఇసురకు మహిళలకు పట్టుకు ఐరకు గజ్జికి నాకు చెప్పిన గురువు పాన ఈ హనుమల్ల పాన తల్లి పాన తండ్రి పాన సూర్యుని పాన చంద్రుని పాన ఆదేవి పాన భూ తల్లి పాన భూలోక శక్తులారా మీ పాదములకు నమస్కారం. నాకు చెప్పిన గురువు పాన ఈ హనుమల్ల పాదం అని మళ్ళా ఊదాలి. 3 ముళ్ళ 9 అట్లా ఊది ఇది మీకు ఇచ్చి ఈ నూనెను 3 ఆకులు పెట్టి ఈ నూనెను నీకు ఇస్తారు. ఆ ఇచ్చిన దాన్ని కొంచెం పోయి కోరికతోటి కొద్దిగా వంచుకొని కోరికతోటి రాసుకోవాలి. చేయితోటి అది విషం అవుతుంది. రాసుకుంటే నీకు అన్ని సమర్థంగా నీకు ఆయుర ఆరోగ్యంగా శరీరం మంచిగా మనకు ఎప్పటికీ యథావిధిగా ఉంటుంది. దాన్ని పఠించుకున్న వారికి
ఇప్పుడు తాతగారు చెప్పినటువంటిది ఇవన్నీ పట్టు మంత్రం.
పట్టుకు ఎక్కడైనా బెనుకు పట్లు ఉంటాయి, రాత్రిపూట నిద్రపోయినప్పుడు నిద్ర పట్లు ఉంటాయి. వాటికి దీన్ని 3 సార్లు చదివి 3 సార్లు గాలి, 3 సార్లు చదివి 3 సార్లు గాలి వదలాలి, 3 సార్లు చదివి 3 సార్లు గాలి వదలాలి. ఇది కొబ్బరి నూనెకును వారికి ఎవరిని ఎదురుగా నించోబెట్టుకుని ఇప్పుడు కాదు ఉప్పుగా చేసినట్టుగా 9 సార్లు చదవాలి, 9 సార్లు వదలనట్టు, 3 3 9 సార్లు. మరి ఆ మంత్రము ఇక్కడ చూడండి, దీన్ని కూడా డిస్క్రిప్షన్ ఉంటుంది. ఇది ఎప్పుడైనా ఈ కొబ్బరి నూనె అనేది తీసుకోండి, ఏ ఆయిల్ అయినా పనిచేస్తుందంట, కొబ్బరి నూనె అయితే కొబ్బరి నూనె తీసుకోండి సరిపోతుంది.
ఏ ఆయిల్ అయినా పర్వాలేదు,
ఇక దీనికి ఏం చేయాలంటే జీల్ జిట్ట పులి పులి నోటికండ పుట్టిచ్చి పారంగా దూలాపుకు దుట్టాపుకు మురికాపుకు సన్ను కుదురుకు సంకదారకు సొన్నారికికు ఇసిరికకు మహిళలకు పట్టుకు ఐరకు నాకు చెప్పిన గురుపాదనమన ఈర హనుమన్ల పాదమన తల్లి పాదమన తండ్రి పాదమన సూర్యుని పాదమన చంద్రుని పాదమన ఆదేవి పాదమన భూతల్లి పాదమన నాకు చెప్పిన గురువు పాదమన ఈర హనుమన్ల పాదమన భూలోక తల్లులారా భూలోక శక్తులారా మీ పాదాలకు నమస్కారం అని ఈ నూనెకు 3 సార్లు చదువుతూ 3 సార్లు ఊదాలి. తర్వాత దీన్ని ఒక 3 ఆకులను ఇట్లా పెట్టి కింద పెట్టి దీన్ని దాని మీద పెట్టుకోవాలి ఓ ఇంట్లో ఎక్కడైనా.
కింద పెట్టారు. త్రిమూర్తులు వాళ్ళు, బ్రహ్మ విష్ణు శంకరుడు అని చెప్పు.
అప్పుడు ఈ ఆయిల్ను మనకు ఉపయోగించుకోవాలి మనం, సరిపోతుంది ఇట్లా. ఇంకోటి ఈ ఐర కన్నప్పుడు మాత్రము ఈ కంట్ల పొక్కు గరకపోసకు వాళ్ళు మన ఎదురుగా నిలిచిపెట్టుకొని 3 సార్లు చదివి ఇట్లా 3 సార్లు దాన్ని ఇట్లా 9 సార్లు చేయాలి.
గరక గరక కావాలి.
ఈ కొన్నింటిని ఇట్లా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు తాతగారు 8 రాళ్లను మంత్రించి ఇంటి అష్టబంధన చేస్తూ మన యొక్క శరీర రక్షణ చేస్తాడు, దేహ రక్షణ. ఆ శ్లోకాన్ని పఠించి దాని యొక్క విధి విధానాన్ని ఫస్ట్ చెప్తాడు తాతగారు. దీనివల్ల ప్రయోజనం ఏంటి చెప్పండి ఫస్ట్.
దీని వల్ల మన ఇంట్లో పిల్లలకు జల్లలకు మనకు పానాలు మంచిగా లేకుంటే దీన్ని ఈ మంత్రం చదివి మన ఇంటి మీదకి వేసుకుంటే ఆ భూత పేత పిశాచ వికటములు ఏదైనా మనకు ఆశపడకుండా మనల్ని అభివృద్ధి చేసి మనల్ని కాపాడు కొరకే ఈ మంత్రాన్ని పఠించిరు. ఎప్పుడు వెనకట పెద్దలే పఠించారు. దాని అక్కడి నుంచి వాళ్ళ నుంచి మనకచ్చి మన నుంచి అవి అందరికీ పోదు. ఊరుకు ఒక్కరికో ఇద్దరికో పోతే వాళ్ళే చేస్తారు. అందరికీ ఇవి పఠనాలు ఉండయి. అది వాళ్ళకు చేసేటోళ్ళకు కూడా ఓపిక గీపిక అని ఉండి చేస్తే మీరు మాత్రం తప్పకుండా చేయించుకుంటే మీకే జయమవుతుంది. లేకపోతే ఆ అష్టకట్టాల అనుభవించవలసి వస్తుంది. దానికి వాళ్ళను మిమ్మల్ని కాపాడు కొరకే ఈ భగవంతుడే ఇది సృష్టించిండు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, అప్పుడే భగవంతుడే సృష్టించిండు. అది కూడా మీకు తెలుసు. పోయి గుడికి మనం ఎందుకు పోతాం?
మనకు భగవంతుడు నాకు పానం చేత కాకుంటే అది కాకుంటే ఇది కాకుంటే నాకు పానాన్ని శక్తం చేస్తారనే పోతారు. ఇవి గది సత్యం చేయడానికే దీన్ని అప్పుడు మునులు మునేశ్వరులు వాళ్ళందరూ ఉండి ఇవన్నీ రచించిన వాళ్ళు. త్రేతాయుగం కానీ కృతాయుగం కానీ దాపారం కానీ అప్పటి నుంచి ఉన్నది, ఇప్పుడు కాదు. యుద్ధాలు భారతంలో చేసినప్పుడైనా మన రామావతారంలో త్రేతాయుగంలో చేసినప్పుడైనా ఎప్పుడైనా ఇవి అన్నీ వీటితోటే నడుస్తుంది. అప్పుడు ఇది అప్పటి నుంచే నడుస్తుంది. అందుకొరకు వీటిని మీరు పఠించుకొని మీరు అది చేసుకొని వాళ్ళ కష్ట ఆర్జితం వాళ్ళకు ఇచ్చి మీరు చాలా సంతోషంగా ఉండవలసిందని కోరుకుంటున్నాను. బంద్ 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 జగన్ బంధు జగన్ బంధు జగన్ బంధు గుట్టను కట్టి గుట్టను కట్టి గుట్టను కట్టి చెట్టును కట్టి చెట్టును కట్టి చెట్టును కట్టి ఏడు పొలమారు ఎల్ల కట్టి ఏడు పొలమారు ఎల్ల కట్టి ఏడు పొలమారు ఎల్ల కట్టి నాకు చెప్పిన గురువు పాదమన ఈ హనుమల పాన తల్లి పాన తండ్రి పాన సూర్యుని పాన చంద్రుని పాన ఆదేవి పాన భూతల్లి పాన భూలోక శక్తులరా మీ పాదములకు నమస్కారం. నాకు చెప్పిన గురువు పాదమన ఈ హనుమల పాదమన.
ఇప్పటి వరకు మన తాతగారు వేలాది మందికి వేస్తున్నాడు, ఇస్తున్నాడు, ఇప్పటి కూడా వస్తున్నారు, రాళ్ళు తీసుకుపోతున్నారు, బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. మరి ఆ యొక్క ఇంటి బంధన, ఈ దేహరక్షణ మంత్రం ఇగో ఇదే ఆ మంత్రము. ఇలా చూడండి. ఇక దీన్ని మరొకసారి చదువుతాను. బంద్ బంద్ జగన్ బంద్ జగన్ బంద్, గట్టును కడితి చెట్టును కడితి ఏడు పొలమారులు ఎల్లగడితి, నాకు చెప్పిన గురు పాదమన, ఈర హనుమన్ల పాదమన, తల్లి పాదమన, తండ్రి పాదమన, సూర్యుని పాదమన, చంద్రుని పాదమన, ఆదేవి పాదమన, భూతల్లి పాదమన, భూలోక తల్లులారా, భూలోక శక్తులారా, మీ పాదాలకు నమస్కారం. నాకు చెప్పిన గురు పాదమన, ఈర హనుమన్ల పాదమన అని ఈ 8 రాళ్లకు ఇగో ఈ విధంగా చేతులు పట్టుకొని అని 3 సార్లు చదివి 3 సార్లు వదాలి, 3 సార్లు చదివి 3 సార్లు వదాలి, 3 సార్లు చదివి 3 సార్లు వదాలి. తర్వాత ఈ రాళ్ళల్లోకి వెళ్ళి ఒక్క రాయిని మనము తూర్పు దర్వాజా కాడ ఉండి అటు సూర్య నమస్కారం చేసి ఒక కొబ్బరికాయ గల్మకాడ కొట్టి అటు నుంచి పైనుంచి ఇల్లు పైనుంచి ఒక్క రాయిని ఇళ్ళకెళ్ళి ఇగో ఇది తూర్పు అనుకున్నాం, ఇది ఇట్లా పరమటికేసేయండి, వెనక్కి వండి ఇల్లు వెనక్కి, ఇది వచ్చేసి దక్షిణం, దక్షిణం నుంచి ఉత్తరానికి కొట్టేయండి, మళ్ళీ ఇటు పనమటి ఇవ్వండి, ఈ పనమటి నుంచి తూర్పు కండి ఇట్లా. తర్వాత ఇంకొక రాయి ఉత్తరానికి వచ్చి ఉత్తరం నుంచి దక్షిణానికి వేసండి. తర్వాత వీటిని పట్టుకుని ఇంట్లోకి పోయి మీరు
జాగ్రత్తగా కాపాడుతారు.
ఒక కర్చీపు లాంటిది తీసుకొని, ఏదైనా ఏం లేదు, కర్చీపు అయినా ఏం లేదు, దోతి అయినా ఏం లేదు, ఎందులోనైనా మిగతా ఈ 4 రాళ్ళు వేసి ఇట్లా కట్టుకోండి. ఇట్లా దోతి ఉంటే దోతికి కట్టుకునే ఏం లేదు. ఈ రోజులలో మనం పాయింట్లు తొడుగుతున్నాం కాబట్టి మనము కర్చీపులో కట్టుకోవడం ఉత్తమం. ఈ రాళ్ళు మనకు ఎంతో శ్రేయస్కరం. మనలో ఎలాంటి తీస్మార్కాను కానీ వాడు ఎవ్వరు ఏం చేయరు. తీస్మార్కాన్ అంటే మంచోళ్ళు కాదు, వాళ్ళు లంగలు, దొంగలు. మరి అలాంటి మన హాని చేసేటోళ్ళు కూడా మారుతారు. ఇలాంటి మన దగ్గర ఉంచుకోవాలి. ఇట్లాగా ఈ విధంగా ఉంచుకోవడం వల్ల మనకు పట్టి పీడ వచ్చేటువంటి గ్రహ పీడలు, పరప్రయోగాలు అనగా శుద్ర ప్రయోగాలు మనల్ని గిట్టిన వాళ్ళు చేస్తారు. అలాంటి అన్నీ చల్లబడిపోతాయి. ఇవి ఒక రకంగా మానసిక ఒత్తిళ్లను మనకు తగ్గిస్తాయి. మానసికంగా కొందరు కుంగి కృషించి నశించిపోతుంటారు. అలాంటి వారికి ఇలాంటి వైద్యం చేయాలి. ఇది మంచి ఆయుర్వేదం, ప్రకృతి వైద్యం. ఇది ప్రకృతి వైద్యంలో ఇది మొదటి భాగంగా మానసికంగా కుంగి కృషించిపోయిన వారిని ఇలాంటి వాడితోటే తగ్గించాలి. ఆకలి వానికి ఇంత అన్నం పెడితే ఆకలి తీరుతుంది. మానసికంగా సంతోషంగా ఉండాలంటే ఇలాంటివి చేయాలి. ఇక మీరు ఇలాంటివి పాటిస్తూ తాతగారి వీడియోను పూర్తిగా చూసి డిస్క్రిప్షన్లో మొత్తం దీనికి సంబంధించిన మొత్తం ఫార్ములా సిస్టమ్ రాసి ఉంటుంది. ఈ 3 మంత్రాలన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. వాటిని చూసుకొని మీరు ఆచరించుకొని అందరూ బాగుండాలని మన తాతగారు కూడా కోరుకుంటున్నారు. ఆయనను మీరు స్మరించండి. ఈ మంత్రం చదివేటప్పుడు గౌరవని పోసే గురువు గారి యొక్క ఆజ్ఞని పట్టించుకోండి మీరు.
జయ శుభ మంగళారతిదా భయదోష నివారణ సుఖకరణ పరమాత్మ జయ జయ ఆరతిదా. శంకు చక్రధర శంకు చక్రధర కుంకుమలాంకృత శంకర జగై కోలే ఆరతి. జగజ్జననీ జగజ్జననీ జగదాంబ నీకు జయ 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 శుభ మంగళ ఆరతిదా. చారువదన కర్పూరారతుల్ శాంబరీదే గైకోవే ఆరతి. జయ జయ తారక నిలయ జనార్దన జయ శుభ మంగళ ఆరతిదా. జయ బోలో బ్రహ్మేంద్ర స్వాముల జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి జై, బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి జై, బోలో పంచముఖ ఆంజనేయ స్వాముల వారికి జై, బోలో ప్రసన్నాంజనేయ స్వాముల వారికి జై జై. జై బోలో వీరాంజనేయ స్వాముల వారికి జై. జై బోలో వీరాంజనేయ స్వాముల వారికి జై జై. ప్రసన్నాంజనేయ స్వాముల వారికి జై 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 జై. జై బోలో దాసాంజనేయ స్వాముల వారికి జై జై. దాసులను కాపాడి సంరక్షణ చేసి ఆయురారోగ్యములనిచ్చి ఆనందము సమకూర్చుము. జై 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 జై.
ధన్యవాదములు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.